నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రష్యా పైన భారతదేశం సీరియస్ అయ్యింది. వివరాల్లోకి వెళితే ఉక్రెయిన్ పైన రష్యా దాడులు కొనసాగుతూ ఉన్నాయి. తాజాగా ఉక్రెయిన్ రాజధాని కీవ్ను టార్గెట్ చేసిన రష్యా దళాలు భీకర దాడులు చేశాయి. ఈ క్రమంలో భారతీయ ఔషధ కంపెనీ గోడౌన్ పైన రష్యా దాడి చేసింది. దీంతో పేలుడు సంభవించి దట్టమైన మంటలు చెలరేగాయి. మరోవైపు రష్యా దాడులను భారత్ తీవ్రంగా ఖండించింది. భారత్తో స్నేహం ఉందని చెప్పే రష్యా కావాలనే ఇలా దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ప్రశ్నించింది. అలాగే కీవ్లోని భారత ఔషధ కంపెనీ కూసుమ్ అనే కంపెనీకి చెందిన గోదాం పైన శనివారం రష్యా దాడి చేసింది. రష్యాకు చెందిన డ్రోన్ల దాడిలో గోదాం పూర్తిగా ధ్వంసమయ్యింది. ఈ మేరకు గోదాంపై దాడి జరిగిందని ఢిల్లీలోని ఉక్రెయిన్ రాయబారి కార్యాలయం వెల్లడించింది. ఈ సందర్భంగా సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ రష్యా కావాలనే భారతీయ కంపెనీలను లక్ష్యం చేసుకుంటుందంటూ భారతదేశం ఆరోపించింది. పిల్లలు, వృద్ధుల కోసం ఔషధాలు నిల్వ చేసిన గోడౌన్లపైన ఇలా దాడులు చేస్తుందని విమర్శించింది. భారత్తో స్నేహం ఉందని చెప్పే రష్యా కావాలనే ఇలా దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ప్రశ్నించింది. ప్రస్తుతం దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.